అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యారాశి ఫిబ్రవరి ఫలితాలు కన్యారాశి వారికి ఎలా ఉండబోతున్నాయి అన్నది తెలుసుకుందాం. రాసి పెట్టుకోండి, వద్దన్నా డబ్బే డబ్బు వచ్చేటువంటి అవకాశం ఉంది. మూడు మార్పులు జరగబోతున్నాయి. లక్ష్మీదేవి వీళ్ళకి కలిసి రాబోతోంది. మరి ఈ మూడు మార్పులు ఏంటి? ఈ మూడు మార్పుల వల్ల వీరి జీవితం ఎలా మారబోతోంది? వీరు అనుకున్నవి సాధిస్తారా? వీరి కష్టాలన్నీ తీరుతాయా? గతంలో ఉన్నటువంటి ఇబ్బందుల్లోంచి వీరు బయటకు వచ్చి వీరు ఆర్థికంగా సంపాదించుకుంటారా అన్నది తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ. ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో పరిష్కారం చూపిస్తారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరిసారిగా ఈ గురువు గారిని సంప్రదించండి. కన్యారాశి ఫిబ్రవరి ఫలితాలు ఎలా ఉన్నాయంటే వీరి జాతకంలో అద్భుతమైనటువంటి మార్పులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. కన్యారాశి వాళ్ళు చాలా ధైర్యంగా, ఆత్మవిశ్వాసంగా వారి యొక్క జీవితాన్ని రెండు వేల ఇరవై ఐదు నుంచి ప్రారంభించబోతున్నారు. అయితే వీరు ఎంత కష్టపడినా కూడా గత సంవత్సరంలో అభివృద్ధి కాలేక అప్పుల పాలైపోయి ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, అనేక రకాల గొడవలు, ఇబ్బందులతో వీరికి రెండు వేల ఇరవై నాలుగు అంతా గడిచిపోయింది. అలాగే వీళ్ళు కొత్త సంవత్సరంలో మంచిగా ఆరంభించాలి, ముందుకెళ్ళాలి, వీరి జీవితంలో అద్భుతాలు జరగాలని ఎన్నో ఆశలు, కోరికలతో వీరు ఈ సంవత్సరంలోకి అడుగుపెట్టడం జరిగింది. అయితే ఫిబ్రవరి నెల అన్నది వీరికి చాలా అదృష్టంగా మారబోతోంది. వీళ్ళకి విపరీతమైనటువంటి ధనలాభం కలిగేటువంటి అవకాశం ఈ రాశి వారికి చాలా బాగా కనబడుతుంది. వ్యాపారాలు చేసేటువంటి వారికి అద్భుతమైనటువంటి వ్యాపార ఫలితాలు కలుగుతాయి. అయితే ముఖ్యంగా వీరికి వీరి జీవితంలో మూడు మార్పులు బ్రహ్మాండంగా జరగబోతున్నాయి. ఈ మూడు మార్పులు ఏంటి అన్నది తెలుసుకుందాం. మొదటి మార్పు వచ్చి ఈ ప్రతి మనిషి కోరుకునేది ధనపరమైనటువంటి మార్పు. డబ్బు అనేది చేతిలో ఉంటే అనేక రకాల బలాలు మనకి చేకూరినట్టే. అలాగే ఆర్థికంగా వీరు శక్తిగా ఎదగడానికి, ఆర్థికంగా వీరు బాగుండడానికి వీరి యొక్క జాతకంలో అద్భుతమైనటువంటి గడియలు కనబడుతున్నాయి. వీరికి మూడు మార్పుల్లో మొదటి మార్పు విపరీతంగా ధనం కలిసి వస్తుంది. ఇది ఏ పరంగా కలిసి వస్తుంది అంటే వ్యాపారాలు చేసేటువంటి వారికి మూడింతల వ్యాపారం జరుగుతుంది. జనాకర్షణ పెరుగుతుంది. ఎప్పటి నుంచో మీరు పెట్టినటువంటి వాటి గుర్తింపు లేనటువంటి వాళ్ళకి వాటికి జనాలలో పబ్లిక్ అయ్యి బాగా గుర్తింపు వచ్చి మీరు పెట్టిన ప్రతి బిజినెస్ కూడా విపరీతంగా బాగా కలిసి వస్తుంది. అది చిన్న వ్యాపారుల నుంచి పెద్ద వ్యాపారుల వరకు వర్తిస్తుంది. కొత్తగా వ్యాపారాలు పెట్టాలని ఆలోచిస్తూ డబ్బు లేక ఆగిపోతూ నిరాశ చెందినటువంటి ప్రతి ఒక్కరు కూడాను ఆర్థికంగా ఎదుగుతారు. అలాగే వీరు ఏది పట్టినా బంగారంగా మారుతుంది. గతంలో చేసినటువంటి అప్పులన్నీ తీర్చుకుంటారు. అలాగే నూతన వాహనాలు, స్థలాలు, పొలాలు, కొత్త బండ్లు లాంటివి కొనుగోలు చేస్తారు. మోటార్ ఫీల్డ్లో చేసేటువంటి ప్రతి ఒక్కరికి ఆటో డ్రైవర్లు కావచ్చు, కార్ డ్రైవర్లు, లారీ, బస్సు డ్రైవర్లకి కొత్తగా నూతన వాహనం కొనుక్కునేటువంటి యోగం అనేది కలగబోతోంది. బ్యాంకు రుణాలు కూడా వీరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇస్తుంది. ఉద్యోగాలు లేక నిరుద్యోగంతో బాధపడుతున్నటువంటి వారికి ఉద్యోగ అవకాశాలు చాలా బ్రహ్మాండంగా వస్తాయి. మంచి ఉద్యోగాలు వచ్చేస్తాయి. అలాగే ఇతర దేశాలు ఉద్యోగరీత్యా వెళ్ళాలి అని ఎప్పటి నుంచో ప్రయత్నం చేసేటువంటి వారు కూడా బ్రహ్మాండంగా ఇతర దేశాలు వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేస్తారు. అలాగే రాజకీయం, సినీ ఫీల్డ్లో చేసేటువంటి వారికి జనాల నుంచి చక్కటి గుర్తింపు, మంచి ఆలోచన అన్నది బాగా కలుగుతుంది. మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి కూడా వచ్చేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఎక్కువగా కనబడుతుంది. రైతులకు కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అలాగే ఆర్థికంగా ఒక శక్తిగా మారేటువంటి అవకాశం ఫిబ్రవరి నెలలో కనబడుతుంది. రెండో మార్పు, కన్యా రాశిలో చాలామందికి వివాహాలు జరగక అనేక కారణాల వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి వారికి వివాహం జరగబోతోంది. పెళ్ళిళ్ళు కాక కొంతమంది బంధువులు చెడగొట్టడం, కొంతమంది కావాల్సిన వాళ్ళు చెడగొట్టడం, లేదా మీకు ఉద్యోగం లేదనో, లేదా వ్యాపారాలు లేవనో, డబ్బు లేదనో, ఆస్తి లేదనో, లేదా మీరు విధానం కరెక్ట్గా లేదనో, మీ పక్కింటి వాళ్ళు, పై ఇంటి వాళ్ళు ఏదో కారణాలతో చెడగొడుతున్నటువంటి వాళ్ళకు కూడా ఆ వివాహం అనేది జరగక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి వారిని జీవితాన్ని అర్థం చేసుకునేటువంటి మంచి పార్ట్నర్ దొరికేటువంటి అవకాశం ఫిబ్రవరి నెలలో కనబడుతుంది. అలా ఫిబ్రవరి నెలలో ప్రేయస్ రూపంలో కూడా రావచ్చు. ఇప్పటివరకు మీరు సింగిల్గా ఉన్నట్లయితే మీ జీవితంలో ఒక ప్రేమ రూపంలో వస్తుంది. లేదు మీరు ప్రేమించుకొని మీ మనసులో ప్రేమని అవతల వాళ్ళకి చెప్తే ఏమవుద్దా అని ఆలోచిస్తూ ఇబ్బంది పడుతున్నటువంటి వారు కూడా ఆ ప్రేమ అన్నది వందకి వంద శాతం సక్సెస్ అయ్యేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఈ రెండు మార్పులు వీరి జీవితాన్ని చాలా చక్కగా ముందుకు తీసుకెళ్తాయి. అలాగే మూడవ మార్పు వచ్చేసి సంతానం లేక బాధపడుతున్నటువంటి వారికి సంతానం కలగబోతోంది. వీరు ఎన్నో హాస్పిటల్ చూపించుకుంటారు, ఎన్నో దుక్కులుగా వెళ్తారు, ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకున్నా కొంతమందికి పిల్లలు పుట్టినట్టే పుట్టి చనిపోవటం, ఇలాగ రకరకాలుగా జరుగుతూ ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. పిల్లలు పుట్టడం అనేది పెళ్ళి తొందరగా వివాహం జరిగిన వాళ్ళకి సంతానం కలుగుతూ ఉంటుంది. కానీ పెళ్ళి ఎన్నో ఏళ్ళైనా పిల్లలు పుట్టనటువంటి వారికి ఆ బాధ నొప్పి అనేది ఎక్కువగా తెలుస్తుంది. అలాంటి వారికి శుభవార్త, ఇప్పుడు మీకు సంతానం కలిగేటువంటి యోగం బాగా కనబడుతుంది. ఇంకా మిగతా విషయాలు చూసుకుంటే భార్యాభర్తలు విడిపోయినటువంటి వాళ్ళు తిరిగి కలుసుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే గొడవలు పడుతూ ఒకరినొకరు అర్థం చేసుకోక ఇబ్బంది పడేటువంటి వాళ్ళు కూడా భార్యాభర్తలు మళ్ళీ తిరిగి వారి జీవితాన్ని మంచిగా ప్రారంభిస్తారు. అలాగే ఈ ఇతర పనులలో కానీ ఇంకా ఏ విధమైనటువంటి చేసే విధానాల్లో కానీ చక్కగా ఉంటారు. ప్రేమ విషయాల్లో చూసుకుంటే ప్రేమ విషయాల్లో అంతగా ఇబ్బందులు ఏముండవు. మీరు ప్రేమించిన వాళ్ళతో చక్కగా ఉంటారు, అనుకూలత అనేది పెరుగుతుంది. ప్రేమించిన వాళ్ళ మధ్యలో మీకు అన్ని విధాలా చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్య విషయాల్లో చూసుకుంటే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారికి బీపీ, షుగరు, క్యాన్సరు ఇలాంటి తీరనటువంటి వ్యాధులతో ఇబ్బంది పడుతున్నటువంటి వారికి వారి వ్యాధి నుంచి వాటి యొక్క నొప్పి నుంచి కొంత ఉపశమనం కలిగేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. చదువుకునేటువంటి వాళ్ళకి విద్య బాగా అబ్బుతుంది. జ్ఞాపక శక్తి, తెలివి రెండు పెరుగుతాయి. అలాగే వీరికి చదువుకునే దాంట్లో చదవాలన్న ఆలోచన ఎక్కువగా ఉండడం, జ్ఞాపక శక్తి అనేది కూడా బాగా పెరుగుతుంది. అలాగే కన్యా రాశిలో ఏ పని పట్టుకున్నా కూడా ఆ పని బంగారం అవుతుంది. మీరు కష్టపడి ఏ పని అయితే చేస్తారో ఆ పనిలో చాలా ముందుకు వెళ్తారు. మీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు, మీ దగ్గర ధనం ఉన్నప్పుడు మీ స్నేహితులు కానీ మిత్రులు కానీ అప్పు ఇమ్మనో లేదా చేయబదులుగా ఇమ్మని డబ్బులు మిమ్మల్ని కోరతారు. మీరు అసలు ఇవ్వకండి. అలా గనక ఇచ్చినట్లయితే మీరు జీవితంలో చాలా పెద్ద ఎదురు దెబ్బతిని మానసికంగా కృంగిపోయి అన్ని రకాలుగా మీరు దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. మీ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా, ఎటువంటి సమస్యలు లేకోకుండా అన్ని విధాలా మీ జీవితం ముందుకు సాగబోతోంది. కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఇందాక చెప్పినట్టు గురువు గారికి ఫోన్ చేయండి. మీ మానసిక సమస్యలైనా, చేతబడిన వారైనా, గుప్త నిధుల పరిష్కారానికైనా, ఎటువంటి సమస్యకైనా మీరు ఈ గురువుగారిని సంప్రదించినట్లయితే మీ జీవితం అద్భుతంగా బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి ధర్మ సందేహాలున్నా, మీకు ఏదైనా అడగాలి అనుకున్నా కామెంట్ రూపంలో అడగచ్చు, లేదా ఫోన్ చేసి కూడా మీ సమస్యను పరిష్కారం చేసుకునే మార్గంలో మీరు ముందుకు వెళ్ళచ్చు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి.